హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి మటన్ కీమా కర్రీ అండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా మటన్ కైమాని నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని మ్యాగ్నేట్ కోసం one spoon ginger garlic paste, two spoons కారం, వన్ స్పూను హాఫ్ స్పూను పసుపు, వన్ స్పూను పెరుగు యాడ్ చేసుకుని చేతితో బాగా మ్యాగ్నేట్ చేసుకుని క్లోజ్ చేసేసి ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి.
సాల్ట్,
ఇప్పుడు ఒక పెనాన్ని పెట్టుకుని హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ పల్లీలు, నాలుగు జీడిపప్పు పలుకులు, నాలుగు బాల్దం పలుకులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. వన్ స్పూను ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు, కొద్దిగా యాలకులు, కొద్దిగా లవం మొగ్గలు యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత టూ స్పూన్స్ గసగసాలని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా చిటపట్లా, ఎక్కువ రోస్ట్ చేయవలసిన అవసరం లేదు. ఇవి కొంచెం చిటపట్లాడితే సరిపోతుంది. చూడండి, ఇలా రోస్ట్ చేసుకున్నవి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి బాగా పూర్తిగా చల్లారాకి మిక్సీ పట్టాలండి. ఇప్పుడు వన్ స్పూను ఎండు కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. మెత్తటి పౌడర్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని టూ మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ని బట్టి చిల్లీస్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ కైమాని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఈ ఆయిల్లో బాగా కలిసేలా గట్టి పెట్టుకుని బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. చూడండి, చక్కగా ఆయిల్ అనేది పక్కకు పైకి తేలింది, చక్కగా మగ్గిపోయింది కైమా అనేది. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసుకున్న మసాలా పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్ కూడా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇలా ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ని చెక్ చేసుకుని సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఫోర్ విజిల్స్ రానివ్వాలి. చూడండి, ఫోర్ విజిల్స్ తర్వాత ఇలా ప్రెజర్ అంతా తీసేసి ఓపెన్ చేసుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చింది నాకు.
చూడండి, ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూను గరం మసాలాని యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ స్పూను కసూరి మేతి అండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కసూరి మేతి యాడ్ చేసుకుని బాగా కలుపుకొని టూ మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, చక్కగా ఆయిల్ అనేది పైకి తేలింది, చక్కగా కుక్ అయిపోయింది. వాసనకి గుమ్ముగుమ్ములాడిపోతుందండి. స్పెషల్ మసాలా వేసాం కదండి, అరోమా చాలా బాగా వస్తుంది. ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని అలాగే బటర్ని కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe, like, share. Thanks for watching.